లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం మహాగణాధిపత ఓం గురుభ్యో నమః ఓం శ్రీ మాత్రే నమః ప్రేక్షకులకి ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే మనకు చూడండి లైఫ్లో చాలా అంశాలు ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే అది ఇంకా ఆగిపోయినట్టుగా ఉంటుంది లైఫ్లో అది మన పర్సనల్ ఎదుగుదల కానివ్వండి ధన సంబంధించిన విషయం కానివ్వండి లేనట్లయితే పిల్లలకు కొంతమంది చదువుకు సంబంధించిన విషయం కానివ్వండి అదేవిధంగా వివాహం కావచ్చు ఉద్యోగం కావచ్చు వ్యాపారం కావచ్చు స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది అసలు పన్నెండు లగ్నాల వాళ్ళకి ఇది ఎందుకు జరుగుతుంది దీనికి పరిహారం ఏమిటి దీనికి ఏమైనా రాహుకేతు సంబంధం ఉంటుందా అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు అదేవిధంగా ఇక్కడ జాతకం ఉంటే ఓకే మరి జాతకం లేనటువంటి వారు ఇలా ఆగిపోయినప్పుడు అసలు ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేను అయినప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియని వారు రాశి నుంచి మనం చూసుకుందాం మిథున లగ్నము మిథున రాశి మీకు పర్టికులర్గా ఈ సర్పదోషం నేను మీకు ఇందాక చెప్పాను ఏమిటంటే సర్పదోషం అనేటువంటిది ఎక్కువగా ఏ రాశుల్లో పనిచేస్తుంది అంటే మీ లగ్నం నుంచి మిథునల నుంచి మూడో స్థానమైన మూడో స్థానంలో అంటే రవి యొక్క రాసుల్లో అండ్ కుజుడు యొక్క రాసుల్లో ఆరు పదకొండు స్థానాలు ఎక్కువగా మీకు ప్రభావం చూపిస్తూ ఉంటుంది మూడో స్థానంలో మీకు ఉదాహరణకి రవి వెళ్ళి అక్కడ కూర్చున్నాడు అంటే వేరే ఇంకా వేరే కాంబినేషన్స్ ద్వారా వస్తుంది అనుకోండి అది ఏ కాంబినేషన్ ఉందో ఆ కాంబినేషన్కి సంబంధించినటువంటి గ్రహారాధన చేయాలి ఏ ఏ స్థానంలో ఉందో బట్ నేను మీకు బేసిక్గా చెప్తున్నాను ఇక్కడ మీకు ఉదాహరణకి రాహు వెళ్ళి రవిరాశిలో కూర్చున్నాడు అది మూడో స్థానం అయింది మిథున లగ్నాథ్ అప్పుడు మీరు ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మీ యొక్క తండ్రి గారితో లేదా తండ్రి యొక్క బంధువులతో లేదా ఏదో ఒక గవర్నమెంట్ అగ్రిమెంట్స్ ఉంటాయి అగ్రిమెంట్స్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి ఇక్కడే మీరు ఇరుక్కుంటారు లైఫ్లో అలాగే అంటే ఒక్కొక్కసారి కొంతమందికి అది నాలుగో స్థానం అయింది అనుకోండి అప్పుడు ఎడ్యుకేషన్ మీకు చూపిస్తుంది అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ రాహు వెళ్ళి వృచ్చికి రాసి అంటే మీ లగ్నాత్ ఆరో స్థానంలో ఉన్నాడు అప్పుడు అప్పులు ఇవ్వడం ద్వారా ఇరుక్కుంటారు లాంగ్ టర్మ్ అప్పు ఏదో ఎవరో తీసుకుంటారు లేకపోతే ఇంకో ఇంకొక వేరే వాళ్ళ అప్పు కోసం వెళ్ళినప్పుడు మీరు మధ్యవర్తిత్వంగా ఉండి వాళ్ళకి ఇప్పించి మీ యొక్క హామీ మీద తర్వాత వాళ్ళు ఎగ్గొట్టడం వల్ల మీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇటువంటివి ఎక్కువగా జరుగుతాయి అదేవిధంగా రాహు కనుక ఏకాదశంలో ఉన్నాడు అనుకోండి అంటే లెవెంత్ హౌస్లో ఉన్నాడు అనుకోండి లెవెంత్ హౌస్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా మీకు సర్వ సర్వసాధారణంగా రాహు ఆరు పదకొండు స్థానాలు మంచివని చెప్తారు అందులో ఎటువంటి డౌట్ లేదు కానీ కొన్ని లగ్నాలకి అది మంచి చేస్తూ ఒక తీవ్రమైనటువంటి విషయాన్ని కూడా ఇస్తూ ఉంటుంది ఆరో స్థానం సహజంగా రాహు కానీ కుజుడు కానీ కొన్ని పాపగ్రహాలకి ఏం చెప్తారు ఏమంటే ఆరో స్థానంలో పాపగ్రహాలు ఉంటే పరాక్రమం ఎక్కువ ఉంటుంది శత్రునాశనం హండ్రెడ్ పర్సెంట్ అందులో డౌట్ లేదు అందులో పర్టికులర్గా కుజుడు రాహు లాంటి గ్రహాలు మరింత శత్రునాశనాన్ని ఇస్తాయి కానీ ఇక్కడ ఇది సర్పదోషంతో కూడినటువంటి సంబంధం అంటే ఏమిటి శత్రుత్వాలను అనవసరంగా ఎక్కువ పెంచుకోకూడదు ఆరులో కనుక మీకు రాహు ఉన్నాడు మీద లగ్నానికి మరి ఎలాగండి శత్రువులు తగ్గాలి అంటే ఒకటే మీరు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి అక్కడ అభిషేకం చేయడం మీరు చేస్తూ ఉండడం దుర్గా సూక్తం చదవడం చేస్తూ శత్రుత్వాలు తగ్గుతాయి మరి లాభరాహువు లాభంలో ఉన్నాడంటారు మంచిది అంటారు కదా మరి ఇక్కడేమో సర్పదోషం కూడా ఉంది అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి మీకు లాభాలు వస్తాయి ఎలా వస్తాయి విదేశీ సంబంధంగాను కొన్ని యాప్స్ మూలంగాను లేదా ఆన్లైన్ ద్వారా మీరు చేసే బిజినెస్ల వల్ల వస్తాయి ఎటువంటి డౌట్ లేదు కానీ ఇది కుజుడు యొక్క రాసుల్లో ఉన్నందుకు మీరు చేసే బిజినెస్లో తొందరపాటు నిర్ణయాలు అగ్రెసివ్ నిర్ణయాలు ఎప్పుడైతే తీసుకుంటారో అక్కడ మీకు ఇబ్బంది అనేటువంటిది క్రియేట్ అవుతుంది అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన ఏమిటంటే బిజినెస్లో ఉన్నాము సహజంగానే మిదు లగ్నం అంటేనే బిజినెస్ ఉంటుంది కొంచెం బాగా తెలివితేటట్లుగా ఉంటారు కానీ లాబరాహు అగ్రెసివ్ ఫైరీ సైన్లో ఉండేటువంటి రాహు ఇచ్చారు రిజల్ట్ ఏమిటంటే అటువంటి రిజల్ట్ ఇవ్వడం ద్వారా ఇబ్బంది అనేటువంటిది కలుగుతుంది మరి దీనికి ఏం చేయాలి ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి రాహు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది అంటే మీరు సర్పసూప్త పారాయణం చేయడము లేనట్లయితే నరసింహస్వామి యొక్క ఆరాధన చేయడము దుర్గా ఆరాధన చేయడము రాహుకేతు దీప రాహుకేతుల దగ్గర దీపారాధన చేయడము కాళహాస్తి వెళ్ళడం ఇవి చేయడానికి విధాలు బాగుంటుంది చాలామందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ తెలియదు వాళ్ళకి వాళ్ళు పుట్టినప్పుడు ఏ నక్షత్రం ఉందనేటువంటిది మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి ఇక్కడ మనకి వేదాల్లో చెప్పినటువంటి కొన్ని అద్భుతమైన అంశాలు నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తాను ఎవరికైనా కానీ గుర్తుపెట్టుకోండి బాగా అసలు ముందుకు కదలట్లేదు అన్నప్పుడు వాళ్ళు ముఖ్యంగా సర్ప సూక్త అగ్నిసూక్త అగ్ని సూక్త పారాయణం చేసుకుంటుండాలి ఇది పారాయణం అంటే వినడం వినిపించ వినడం కానీ లేకపోతే ఇంట్లో పారాయణం చూసి అభిషేకం చేయడం ఇట్లా రకరకాలు ఉంటాయి హోమం చేయడం అంత చేయలేము అనుకునేటువంటి వారు చాలా సింపుల్ రెమెడీ ఒకటి చెప్తాను మీకు దగ్గరలో ఆలయాలు ఉంటాయి అందులో రావి చెట్టు ఉంటుంది ఆ రావి చెట్టు కిందని సర్ప ప్రతిష్ఠ చేసిన ఉంటాయి అక్కడికి వెళ్ళి చక్కగా మీరు ఒక చెంబులో అది రాగి చెంబు కానివ్వండి స్టీల్ చెంబు కానివ్వండి ఏదైనా చెంబు కావచ్చు దాంట్లో వాటర్ చక్కగా నిండుగా పోసుకొని అందులో పసుపు గంధము ఇంకా ఎక్కువగా తీవ్రంగా ఉంటే కొంత కుంకుమ కూడా వేసి ఆ చెంబును పట్టుకొని ఆ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయండి ప్రదక్షిణం చేసి దాని తర్వాత ఆ నీటిని ఆ మొదల్లో రావించడం మొదల్లో వేయచ్చు లేదా అక్కడ ఏదైనా సర్ప ప్రతిష్ట చేసినట్లయితే వాటి మీద కూడా వేయవచ్చు దీంతోపాటు ఇంకొక పని చేయాలి ఏమిటది అంటే ముఖ్యంగా నాలుగు గ్రహాలు ఏమిటవి కర్మకారకుడైనటువంటి శని భగవానుడు అంటే మన కర్మ పెట్టే కదా ఇట్లా ఉంది పరిస్థితి కాబట్టి కర్మకారకుడైనటువంటి శని భగవానుడికి మరియు కుజుడికి కుజగ్రహానికి రాహు కేతు ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అలా కాదండి నా పర్సనల్ చాట్ పరంగా ఇలా ఉంది కాబట్టి ఆ పలానా గ్రహానికి దట్ ఈస్ డిఫరెంట్ మీ పర్సనల్ చాట్ ఉంటే మీ పర్సనల్ చాట్లో అసలు ఏ ప్లానెట్ అక్కడ రిజల్ట్స్ ఇస్తుంది దానికి దానం చేయాలా చాంటింగ్ చేసుకోవాలా లేనట్లయితే దానికి సంబంధించినటువంటిది ఏదైనా ఫుడ్ కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే సన్ బాగా పాడైపోయాడు ఎక్కువ గోధుమలు తిండి ఉండడం వల్ల ఎక్కువ ఇబ్బంది వస్తూ ఉంటుంది అట్లా ఒక్కోసారి రెడ్ కలర్స్ వేసుకోవడం వల్ల ఆరెంజ్ కలర్స్ వేసుకోవడం వల్ల ఇబ్బంది వస్తూ ఉంటుంది ఆ రకంగా ఏంటంటే ఒక ప్లానెట్ పాడయ్యాడు అనుకోండి మీ జన్మజాతంలో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సన్ పాడేయడు ఆరెంజ్ కలర్ డ్రెస్సెస్ ఇంపార్టెంట్ వర్క్స్ వెళ్ళినప్పుడు వేసుకోకండి ఇప్పుడు ఎట్లా అంటే న్యాచురల్గా రెగ్యులర్గా వేసే వేసుకోవచ్చు రెగ్యులర్గా ఇంట్లో తిరుగుతుంటాము వేరే వేరే పనులకు వెళ్తుంటాం అలాగా ఇంపార్టెంట్ అనే అగ్రిమెంట్ లేదా ఒక పెళ్లి చూపులు లేనట్లయితే ఒక ఆఫ్ ఒక సంథింగ్ ఒక మాట్లాడుకోబోతున్నాం ఒక డీల్ చేయబోతున్నాం అలాంటప్పుడు సన్ పాడైతే ఆరెంజ్ వేసుకోకండి అలాగే మూన్ పాడయ్యాడు వైట్ కలర్ వేసుకోకండి మార్స్ రెడ్ కలర్ మెర్కిరీ అంటే బుధుడు గ్రీన్ కలర్ మార్స్ అంటే కుజుడు మెర్కిరీ అంటే బుధుడు అలాగే విధా అదేవిధంగా గురువు ఆర్ ఎల్లోయిష్ కలర్స్ లేదా గోల్డెనిష్ కలర్స్ శుక్రుడు అగైన్ వైట్ కలర్ రాహు సిమెంట్ కలర్ అంటే యాష్ కలర్ అంటారు కేతు మిక్స్డ్ కలర్స్లా ఉంటుంది పూలు పూలుగా ఇవి ఎప్పుడు మీరు పర్టికులర్గా ఒక పని మీద ఇది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో నా లైఫ్ టర్న్ అవుతుంది ఇక్కడ అనుకునేటప్పుడు వెళ్ళినప్పుడు మీకు ఫలానా ప్లానెట్స్ వాడైతే ఆ కలర్స్ వాడకండి అదేవిధంగా ప్లానెట్ బాగుంటుంది కొంతమందికి అంటే జూపిటర్ ఓన్ హౌస్లో ఉన్నాడండి నాకు మేనస్ ఓన్ హౌస్లో ఉన్నాడండి నాకు మూన్ ఓన్ హౌస్లో ఉన్నాడు పాపగ్రహాల మధ్యలో శుభ శుభగ్రహాల మధ్యలో ఉన్నాడు అంటాం అలాంటప్పుడు ఇందాక నేను ఏవైతే అవాయిడ్ చేయమన్నానో ఆ కలర్స్ ఇంపార్టెంట్ టైంలో వేసుకోండి అప్పుడు మీకు పాజిటివ్ జరుగుతుంది ఇది పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ ఏదో సర్పదోషం ఉందనో లేకపోతే ఇంకోటి ఏదో ఎల్నాడుసైన్ ఉందనో లేకపోతే ఇంకోటి ఏదో ఉందనో ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తే తీవ్రంగా ఉండకండి ఎందుకంటే ఈ గ్రహాలు అనేటువంటి మనుషుల మీద పక్క పట్టవు గుర్తుపెట్టుకోండి ఇది కేవలం మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ అంటే ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక లోన్ తీసుకున్నాము ఆ లోన్ తీసుకొని బ్యాంక్ దగ్గర తీసుకున్నప్పుడు వాడు ఫోన్ చేస్తాడు లేదా ఎప్పుడు కడతారండి అని ఫోన్ అడుగుతాడు అంత మాత్రం చేత బ్యాంకు వాడు మనం పగ పగున్నట్టు కాదు కదా మీరు లోన్ తీసుకున్నారు ఆ లోన్ కట్టమని అడుగుతున్నాడు బ్యాంక్ వ్యక్తి మీరు కడతారు క్లియర్ అలాగే పూర్వజన్మలో పూర్వజన్మలో చేసినటువంటి మంచి కర్మలు ఉంటాయి బయట కర్మలు ఉంటాయి అందరికీ ఉంటుంది భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణికి ఉంటుంది అలా ఆ కర్మ అక్కడికి వచ్చి మీకు ఈ కర్మను తీర్చుకో ఉంటుంది అంటే అలాగా ఒక్కోసారి చిన్నపిల్లవాడికి వచ్చింది ఎడ్యుకేషన్ రిలేటెడ్ కర్మ బాగాలేదు అప్పుడు ఆ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధంగానే స్ట్రెస్ అవుతూ ఉంటాడు మాటి మాటికి అలా కాకుండా వివాహ సంబంధించిన విషయం బాగాలేదు వివాహం విషయంలోనే స్ట్రెస్ అవుతూ అంటే ఏమిటి నువ్వు స్ట్రెస్ అవుతూ దాని గురించి ఎక్కువ కష్టపడుతున్నావు అంటే సంథింగ్ కర్మ అక్కడ కనెక్ట్ అయింది ఇక్కడ మేజర్గా కొన్ని చెప్పాలంటే వివాహం అవ్వట్లేదు మీరేం బాధపడక్కర్లేదు వివాహానికి సంబంధించిన ఒక మంత్రం ఓం మేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర లేదంటే బిజినెస్ సక్సెస్ అవ్వట్లేదు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయే నమ అలా కాదండి జాబే రావట్లేదు నాకు అని అనుకుంటే గనక మీరు చేయవలసింది ఓం మాణిక్యమకుటాకార జానువయ విరాజిత అయే నమ చేసుకోవచ్చు లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి నమహా చేసుకోవచ్చు ఇంకొంతమందికి హెల్త్ ఇబ్బంది ఉంటుంది అంటే వారికి ఓం సర్వవ్యాధి ప్రసమని సర్వమృత్య నివారణి అగ్రగన్య అచింత్య రూప కలికల మశనాశిని మహా చేసుకోవచ్చు ఇలాగా ఒకటి రెండు కాదు మనకి లలితా సహస్రనామాలలో అనేకమైనటువంటి నామాలు ఒక్కొక్క ఒక్కొక్క నామం ఒక అద్భుతం అక్కడ చెప్పాలంటే మీరు ఎప్పుడైతే చాంటింగ్ చేస్తూ ఉంటారో ముఖ్యంగా లలితా సహస్రనామాలకి పాపాన్ని దగ్ధం చేసేటువంటి శక్తి ఉంది మనం ఏమంతరం చేసుకోమో దానికి పాపాన్ని దగ్ధం చేసే శక్తి ఉండదు అంత తొందరగా కానీ లలితహాస్తనామానికి ఎక్కువగా ఉంటుంది లలితహాస్తనామాలు చేసుకోవడం ద్వారా సూర్య నమస్కారాలు చేయడం ద్వారా ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ మీరు ఏదైనా సేవ చేయడం ద్వారా ఖచ్చితంగా దగ్ధం అవుతుంది కాబట్టి చేయండి అలాగే పాటు మరొక విషయం ఏంటంటే మీకు ఏ ప్లానెట్ అయితే పాడైందో బాగా ఏ రోజుల్లో అయితే మీకు ఎక్కువ ఇబ్బందులు కలుగుతున్నాయో ఆ రోజులు పర్టికులర్గా ఒంటి పూట ఉండండి అంటే తెలుసు కదా మీకు పొద్దున్న తినకుండా మధ్యాహ్నము సాయంత్రము తింటుంటారు కొంతమంది కానీ ఉపవాసం కంప్లీట్ ఉపవాసం మాత్రం మీరు ఏకాదశి రోజు మాత్రమే చేయండి శాస్త్రాల్లో మనకి ఏకాదశి ఉపవాసం వల్ల విష్ణు ఆ ఉపవాసానికి సంబంధించినటువంటి తీసుకొని మనకి ఈ రోగ సంబంధించినవి రాకుండాను రుణ సంబంధించినవి రాకుండాను శత్రు సంబంధించినవి రాకుండాను ఆపుతూ ఆయన అంటే రెండున్నర రోగ శత్రువులు తగ్గుతారు ఏకాదశి ఉపవాసం చేస్తే దాని మీద కొంత ఒక వ్యక్తి జపాన్లో రీసెర్చ్ కూడా చేసి ఇలా రోగాలు తగ్గడానికి ఉంది అని చెప్పి చెప్పడం కూడా జరిగింది మనం సో దాన్ని ఎంత పాటిస్తే అంత మంచిది అదేవిధంగా ఇక్కడ మొక్క విషయం ఏంటంటే మీరు ఏదైనా ఒక మంత్రం చేసేటప్పుడు చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు ఏమండి మీరు ఇప్పుడు ఈ మంత్రం చెప్పారు ఎంతసేపు చేయాలి మినిమం ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఖచ్చితంగా చేయాలి చాలామంది ఏం చేస్తారంటే కౌంటింగ్ చేసుకుంటూ ఉంటారు కౌంటింగ్ చేసుకోకుండా అంతగా మీకు జపమాలతో చేయాలి అనుకుంటే పగడపు జపమాల దాచిపెట్టుకొని అంటే బయటకు ఓపెన్గా పెట్టుకొని చేయకూడదు ఏదైనా లోపల పెట్టుకొని జపమాల చేయాలి పగడపు మాలతో చేస్తే తొందరగా ఫలితం కూడా వస్తుంది జపమాల సో అది చేయండి మీకు పర్టికులర్గా మీరు ఏదైతే ఈ ఇబ్బందులతో ఉన్నారో ఆ ఇబ్బందులతో ఉన్నానని మాట మాటికి చాంటింగ్ చేయకండి ఈ ఇబ్బందుల నుంచి నేను ఈ రకంగా బయటపడతాను అని ఫీల్ అవ్వండి ఇబ్బందులతో ఉన్న ప్రతి ఒక్కటి వ్యక్తి చేసే మెయిన్ మిస్టేక్ అదే అమ్మో ఇబ్బందుల్లో ఎలాగా ఎలాగ ఎలాగనమాటారు కాదు ఈ ఇబ్బంది ఇలా క్లియర్ అవుతుంది ఈ మార్గంలో క్లియర్ అవుతుంది నేను ఇంత మై మెంటల్గా ఇంత స్ట్రాంగ్గా ఉంటే క్లియర్ అవుతుంది నేను ఈ దేవతార స్వరూపాన్ని పట్టుకుంటే అవుతుంది నేను ఇంత వర్క్ చేస్తే అవుతుంది ఈ పాజిటివ్ దీంట్లో వెళ్ళండి ఖచ్చితంగా అన్ని విధాలు బాగుంటుంది ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ